తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసిన పూతలపట్టు నియోజకవర్గం తవనంపల్లి మండలం మాజీ ఉపాధ్యక్షులు కె భాస్కర్ నాయుడు. పూతలపట్టు నియోజకవర్గం శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఒడ్డుపల్లి పంచాయతీ ప్రజలకు, కుటుంబ సభ్యులకు, బంధువులకు, మిత్రులకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు.
తెలుగు రాష్ట్ర ప్రజలకు నా ఉగాది శుభాకాంక్షలు.
కె భాస్కర్ నాయుడు హుదాహుద్ తుఫాన్ సమయంలో ముఖ్యమంత్రి సహాయ నిధికి ఐదు లక్షల రూపాయలు విరాళంగా అందించారు.
మా పూతలపట్టు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారికి, కలికిరి మురళీమోహన్, డాక్టర్ కలికిరి మురళీమోహన్ గారికి నా ఉగాది శుభాకాంక్షలు.
అమరావతి రైతులకు లక్ష రూపాయల సాయం అందించారు. అలాగే అనేక విరాళాలు అందించారు. ఒడ్డుపల్లి పంచాయతీ నందు రెండు వేల పద్నాలుగు సంవత్సరం పది లక్షల రూపాయలతో పద్దెనిమిది సోలార్ వీధి లైట్లు నిర్మించారు. అనంతరం కె భాస్కర్ నాయుడు కూటమి పరిపాలన గురించి ప్రసంగించారు.
కార్యకర్తలకి, ప్రజలకి నా ఉగాది శుభాకాంక్షలు. నేను స్వర్గ స్వర్గస్థులైన పి రాజగోపాల్ నాయుడు, పాటూరు రాజగోపాల్ నాయుడు గారి శిష్యుడుగా రాజకీయ ప్రవేశం చేసినాను. ఆ తరువాత ఎనభై మూడు నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించిన తరువాత నేను పార్టీలో ఎనభై మూడులో చేరి క్రియాశీలక సభ్యుడిగా వ్యవహరిస్తూ కొన్ని పనులు, మా గ్రామానికి సంబంధించిన పనులు చేసుకుంటూ నేను రాజకీయం చేస్తాను. వల్లేరు వేణుగోపాల్ నాయుడు భార్య మోహన్ కుమార్, వల్లేరు మోహన్ కుమారి మండల ప్రెసిడెంట్గా చేయు చేయునప్పుడు మా గ్రామానికి జన్మభూమి కార్యక్రమం కింద కారకంపల్లి నుంచి కామాళూరు వరకు రోడ్డు వేయుటకు, జన్మభూమి కార్యక్రమం కింద రోడ్డు వేయుటకు క్రియాశీలక సభ్యుడిగా మండల ప్రెసిడెంట్ వేణుగోపాల్, పార్టీ ప్రెసిడెంట్ వేణుగోపాల్ నాయుడు ద్వారా కష్టపడి మా రోడ్డు వేసుకున్నాము. ఆ తరువాత రెండు వేల నాలుగులో రాజగోపాల్ నాయుడు ఎం అమర్ రాజా వారి సహకారంతో కొండ్రాస్ కాలువ పెద్ద చెరువు నుంచి ఒడ్డుపల్లి చెరువుకి కాలువ కొట్టించినాము. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చిత్తూరు జిల్లా తవణంపల్లి మండలానికి ఉపాధ్యక్ష మండల ఉపాధ్యక్షులుగా చే చేసినాను. ఆ ఆ టైంలో హుద్దుత్ తుఫానికి రెండు వేల పంతొమ్మిదిలో రెండు హుద్దుత్ తుఫానికి సీఎం రిలీఫ్ ఫండ్కు ఐదు లక్షలు ఇచ్చినాము. తవణంపల్లి లైబ్రరీ లైబ్రరీ పై అంతస్తు పది లక్షలు ఖర్చు పెట్టి చేసినాము. రాజధా అంతరాయలు విరాళం ఇచ్చినాము.
తవణంపల్లి మండలం ఎగువ కారకమ్మల హరిజనవాడికి టీటీడీ వాళ్ళ ఆర్థిక సహాయంతో పది లక్షలు ఖర్చు పెట్టి దాంతో శ్రీ శ్రీకృష్ణ నిలయం ఇరవై లక్షలు ఖర్చు పెట్టి గుడి కట్టించాము. అలాగే చుట్టుపక్కల గ్రామ గ్రామంలో నాకు తోచిన సహాయం ప్రతి గ్రామానికి నాకు తోచిన సహాయం చేసినాను. ఇంకా ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం చాలా బాగుంది. ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నాడు, వన్ వన్ బై వన్ నెరవేరుస్తున్నాడు. కూటమి ప్రభుత్వం అన్ని విషయాల్లోనూ బాగా ప్రజలకు అందుబాటులో ఉన్నది. మా ఎమ్మెల్యే గారు బాగా మాకు అందుబాటులో ఉండి మాకు కావాల్సిన పనులన్నీ చే మా గ్రామానికి మా ప్రజలకు అందుబాటులో ఉన్నాడు. ఇంకా మా ఎమ్మెల్యే గారు కలికిరి మురళీమోహన్ గారు అందరినీ కలుపుకొని అందరినీ కలుపుకొని అందరితో వీలైన ఈ కార్యకర్తకి అందుబాటులో ఉండి పనులు నిర్వర్తిస్తున్నాడు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు పెట్టిన బడ్జెట్ మాకు చాలా ఆనందదాయకంగా ఉన్నది. నీటిపారుదల విషయం కానీ, వ్యవసాయానికి కానీ, మేము వ్యవసాయ ఆధారిత కుటుంబంలో నుంచి వచ్చిన కార్యకర్తలం కాబట్టి మేము వ్యవసాయం మీదనే ఎక్కువ, వ్యవసాయము, పశువులు అన్నిటికీ ఆయన బడ్జెట్లో పెట్టిన దీనికి ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ మేము చాలా సంతోషపడుతున్నాము. అలాగే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో పోలవరం పూర్తి చేస్తూ, అలాగే రాజ రాజధాని అమరావతిని పూర్తి చేస్తూ, మా ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ, అన్నా క్యాంటీన్లో ప్రతి పేదవాడికి అన్నం లేని వాడికి ప్రతి పట్టెడు అన్నం తక్కువ డబ్బులతో పెడుతున్నారు. అలాగే అలాగే ఒకటో తారీఖు పెన్షను వృద్ధులకు, వికలాంగులకి అందరికీ ఒకటో తారీఖు ఒకటో తారీఖును తప్పకుండా ఇస్తున్నాడు. ఎంత బడ్జెట్ లోటున్నా అతను మాట నిలబెట్టుకొని మూడు వేలు నుంచి నాలుగు వేలు చేసి మాట నిలబెట్టుకొని అందరికీ ఇస్తున్నాడు. అలాగే ఇక్కడ ఇక్కడ ఏ అవసరం సిమెంట్ రోడ్లు ప్రతి ఊరికి అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్లో నిలిచిపోయినవి, మళ్ళీ వైసీపీ గవర్నమెంట్లో ఒక్క రోడ్డు వేయలేదు. వీటినన్నింటినీ మళ్ళీ ఇప్పుడు కంప్లీట్ చేస్తూ ఉన్నాడు. గోకులాలు ప్రతి రైతుకి గోకులాలు శాంక్షన్ చేస్తూ ఉన్నాడు. ఇంకా మిగతా ఉన్నాయి. జై చంద్రబాబు, జై నారా లోకేష్, జై.